అంటారు కదా, అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు ఇస్తే వాళ్ళ అద్దాలు పగులుతాయని చెప్పి, అందుకని చెప్పి ఆవిడని ఏం అనకుండా నేనే బయటకు వస్తాను.
ఇప్పుడు లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మస్తాన్ ఎలా వచ్చాడు మధ్యలోకి?
మేము కలిసి రిలేషన్షిప్లో ఉన్నది చెప్పాను కదండి, 2014 నుంచి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అండి, అంతే అండి.
ఓకే.
మస్తాన్ ఈ మధ్య వచ్చాడు, 2 years back ఇప్పుడు వచ్చాడండి.
ఓకే. ఓకే.
అప్పటికి మీరు లేరా అక్కడ?
మస్తాన్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడా?
మేము రిలేషన్షిప్లో లేవండి, అదే
కానీ ఫ్రెండ్షిప్లో
ఫ్లాట్లో ఉన్నారు,
ఇంట్లో పడి
ఉన్నారా?
ఫ్లాట్లో ఉన్నారు.
ఉండేవాడిని, ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక నేనే బయటికి వెళ్ళిపోయానండి. ఆవిడ కూడా బయటికి పంపిస్తే మళ్ళీ రచ్చ అవుద్ది, అనవసరంగా రెప్యుటేషన్ పాడవద్దు అని చెప్పి.
ఈ మస్తాన్ డ్రగ్స్ సప్లై చేసేవాడా లావణ్యకు?
నాకు తెలియదండి,
ఓకే.
నేను విన్నానండి చేసేవాడు ఇది అది అంటే వాళ్ళిద్దరూ, నేను చెప్తానండి.
అంటే ఇప్పుడు మీ
సార్ ఇప్పుడు
కాదు కాదు
ఫ్లాట్లోకి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకొని వచ్చి సేల్
17లో
టైంలో
చెప్పండి చెప్పండి.
చూసారా?
సార్, 17లో రిలేషన్షిప్ బ్రేక్ అయింది. కానీ ఇప్పుడు 7 years పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ మీ మధ్య?
ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వలేదంటే భరించానండి.
ఓకే.
తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వస్తాను.
అంటే ఇప్పుడు ఎంటైర్ ఎపిసోడ్లో కేవలం లావణ్య ఒక్కతే ఉందా, వెనుకుండి ఎవరైనా నడిపిస్తున్నారని మీరు ఏమైనా సస్పెక్ట్ చేస్తున్నారా?
నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా తెలియదండి.
అయితే లావణ్య ఒకటే ఆరోపిస్తుంది, ఆమె జైలు నుండి వచ్చేసరికి మీరు పారిపోయారు, తప్పించుకోపోయారు, కనీసం వచ్చిన తర్వాత ఒక సమాధానం చెప్పాలి కదా అంటుంది.
వచ్చేసరికి ఏమండి ఏమండి నేను యాక్టర్ అండి, ఎక్కడికి పారిపోతానండి?
డ్రగ్స్ కేసులో ఉన్నప్పుడు కూడా మీ పేరు ఎప్పుడు నేను చెప్పలేదు. తను
కనీసం డ్రగ్స్ కేసులో చెప్పాలి.
తను చెప్పలేదండి, ఎక్కడ పారిపోతానండి నేను.
రాజ్ తరుణ్తో నాకు సంబంధం లేదని కూడా ఎప్పుడు చెప్పలేదు.
తను కంప్లైంట్లో చేయించింది.
నేను వేరే తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయాను అంతే తప్ప పారిపోవడం అంటే చాలా పెద్ద మాట అండి అది.
మీరు డ్రగ్స్ కేసు అయినప్పుడు మీరు హెల్ప్ చేయలేదా అని ఏమైనా కోపం ఉందేమో?
యాక్టర్ని ఎక్కడ పారిపోతాను? ఏం హెల్ప్ చేస్తామండి?
ఓకే.
డ్రగ్స్ కేసులు ఏం హెల్ప్ చేస్తామండి?
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్లోకి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకొని వచ్చి మీరు చూసిందా ఏమైనా?
దగ్గర
ఇంట్లో చాలాసార్లు అండి.
ఓకే. విత్ మస్తాన్తో పాటు.
రాజ్ తరుణ్ ముందుకు
మస్తాన్తో పాటు నేను ఎప్పుడు చూడలేదండి, బట్ ఆమె తీసుకోవడం చాలాసార్లు చూసాను.
ఓకే. తను మాత్రం సింగిల్గా తీసుకున్నప్పుడు. ఓకే.
యా,
అయితే ఇప్పుడు ఏం చెప్తారు మీరు ఫైనల్గా మీడియా కానీ అందరికీ ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా, ఆవిడతో నేను లీగల్ అడ్వైజర్ ఉన్నప్పుడు మాత్రమే ఆవిడతో మాట్లాడతాను, లీగల్ అడ్వైజర్ లేకుండా ఆవిడతో మాట్లాడను.
లావణ్య కూడా చెప్పండి, అలాగే ఏం చెప్పాలనుకుంటున్నారో లావణ్య కూడా చెప్పండి.
నేను మీడియా కానీ మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ మీ, కొంచెం ఫీల్ అయినంత మీకు ఎంక్వైరీ చేస్తే మీకు నిజం చాలా ఈజీగా తెలిసిపోద్ది, పెద్ద
ఓకే.
అయితే మీరు ఇన్ని
అందుకే మీరు
కష్టం కాదు.
రోజులు లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నప్పుడు వదిలేసినప్పుడు ఆమెకు ఒక సమాధానం చెప్పి వెళ్ళిపోవాలి కదా అని
ఏమండి ఆ తర్వాత సమాధానం చెప్పి వెళ్ళిపోవాలంటే మీరు రిలేషన్షిప్ మేనేజర్లో మాట్లాడుతున్నారండి.
అంటే తను ఆరోపిస్తుంది. తను ఆరోపిస్తుంది, కంప్లైంట్లు కూడా చెప్పింది రాజ్ తరుణ్ ఇప్పుడు నాకు కావాలి అని అంటుంది.
నాకు రాజ్ తరుణే ప్రపంచము, ఆయన నాకు ప్రాణం అంటుంది.
ఏమండి తర్వాత ఎప్పుడు తనతో మాట్లాడలేదు అనుకుంటున్నారా మీరు?
ఓకే చెప్పండి, ఎప్పుడు మాట్లాడారు?
తర్వాత ఎప్పుడు మాట్లాడలేదు అనుకుంటున్నారా?